అట్లా చేస్తారు, కాలేజీలో పంపిస్తారు.
ఉమ్.
అక్కడే అన్నం మూడు పూట్ల అన్నం అక్కడే కాలేజీలోనే పెడతారు సార్ మాకు.
వర్షాలు వచ్చినప్పుడు
వర్షాలు వచ్చినప్పుడు నిలబడలేము అప్పుడు ఇక్కడ మేము, ఇదంతా నీళ్ళు అయిపోతాయి సార్ మాకు.
ఉమ్. ఉమ్.
ఆ.
ఎన్ని నెలలు అలా ఉంటారు బయట?
ఆ?
ఎన్ని నెలలు ఉంటారు అట్లా?
ఆ నీళ్ళు వచ్చినప్పుడు ఇళ్ళల్లోనే ఉంటాము.
వర్షాకాలం అంతా
ఉమ్.
వర్షాలు దాస్తి అయిపోయి ఇండ్లు కూడా ఊరిపోయిపోతాయి అప్పుడు మాకు.
ఇల్లులు కూడా ఇల్లులు కూడా ఊరిపోయిపోతుంది సార్. ఓట ఓట వచ్చేస్తారు సార్, ఇండ్లు నింబ వచ్చేస్తుంది.
ఈ కోనేరు గురించి నిండిపోద్ది, కోనేట్లో నీళ్ళు కూడా పొల్లుతాయి మాకు.
ఉహు. ఉహు.
బేటాల్లో వచ్చే నీళ్ళు కూడా పొల్లిపోతాయి దీని మీద.
ప్రతి సంవత్సరం అవుతుందా?
ప్రతి సంవత్సరం అంతే సార్ మాకు.
ప్రతి సంవత్సరం అంతే సార్.
ఉమ్.
అదొక్కటే మాకు ఇల్లు కలదు.
అసలు మీ ఊరేది ఇదేనా?
ఈ ఊరిద్దే.
ఉమ్.
ఎక్కడి నుండో వచ్చారా?
లేదు, ఊరిద్దే, రాసిపాలెమే.
నీ చిన్నప్పటి నుంచి ఇన్నే ఉన్నావా నువ్వు? అప్పుడు ఇట్లనే ఉండేనా గుడిసెలు?
అప్పటికాడ ఇంతే గుడిసెలేడ.
ఈ కాలగొట్టు మీద వేసుకొని ఉన్నారు. ఉమ్.
సార్ ఇంకా హై స్కూల్ ఉన్న పాత దున్నింది పక్క ఆడున్నాం ముసుగులేసాం ఫస్ట్.
ఉమ్.
ఉమ్.
ఉహు.
ఆయన పగలు కొట్టేసారు ఇప్పుడు. ఆ పగలు కొట్టి ఆడికి ఇచ్చేసాం.
ఉమ్. ఉమ్.
మళ్ళీ ఆడకు పోయినాం అవతలకి ఐస్ ఫ్యాక్టరీ కాడికి పోయినాం.
ఉమ్.
ఉమ్.
ఆడ నుంచి మళ్ళీ ఆడికి వచ్చేసాం.
ఉమ్.
ఉమ్.
మూడు దిక్కలు తిరిగాం. దీంతో కూడా మూడో ఇక్కడ.
ఉమ్.
ఇప్పుడు ఇక్కడ ఎవరైనా పొమ్మంటే ఇక్కడికి వెళ్ళిపోతారు మళ్ళా.
తప్పదు సార్, వాళ్ళు చెప్తే పోవాల్సిందే.
లేదు సార్, మమ్మల్ని ఇప్పటికి ఎవరు అనటల్లా,
ఉమ్.
వెళ్ళిపోండి అని అనటల్లా.
ఇప్పుడు అన్నారులేండి, మీ వెనక సార్ ఉన్నాడు కదా ఇప్పుడు.
ఉమ్.
అప్పుడు అన్నారు ఇక్కడ కొత్తగా వేసుకున్నప్పుడు వెళ్ళిపోండి అంటే మేము పోలే,
ఉమ్. ఉమ్.
మేము ఎక్కడ పోయి ఉండాలని నన్ను అడిగి.
సరే, మంచిది. మీకు ఇప్పుడు మంచినీళ్ళు వచ్చినాయి, రేషన్ కార్డులు వచ్చినాయి, పింఛన్లు వచ్చినాయి, ఆధార్ కార్డులు వచ్చినాయి. ఇప్పుడు మీరు ఇళ్ళ సోట్లు అడుగుతున్నారు, ఇంకేం కావాలా? ఇంకా
ఇంకేమి సార్, అది చాలు సార్ మాకు, అది బతుకు తెరువు సరిపోతాయి సార్ మాకు.
ఇల్లు ఉంటే అయిపోతుందా?
ఇల్లు అయితే అయిపోతుందా?
నెల నెల అది తిండి పెడుతుందా?
నెల నెలకి ఇంకా మాకు ఆ బియ్యాలు నెల నెలకు సర్దుకోపోతా ఉంటాం సార్.
అయ్యి నెల నెలకి కూలి పనికి పోవాల్సిందే కదా సార్, అవి పనులు చేసుకొచ్చుకోవాల్సిందే.
ఏం పనులు కూలి అంటే?
అయ్యే పొలం పనులకే కదా, కలుపు చింగురు
పాచి పనులు అవి చేసుకుంటాం
ఉమ్.
పోతారా మీరు కలుపు పనులకి?
ఉమ్.
పోతారు.
దా లక్ష్మయ్య.
కొంతమంది పోతారు, కొంతమంది పాలైన ముసలి మతకోళ్ళు, పాలైన వాళ్ళు పాసి పనులు చేసుకొని
ఉమ్. ఉమ్. సరే, ఇంటి స్థలాలు వస్తాయి అనుకో, ఇల్లులు కూడా వస్తాయి. మరి మీకు బతుకు జీవనం కూలి పనులు ఎప్పుడు ఉంటాయా?
ఉండవు సార్, డైలీ పోతాడు.
ఉండవు సార్, ఎప్పుడు ఉండవు.
ఉమ్.
ఉమ్. మరి మిగతా టైంలో ఏం చేయాలా?
చేప జల్ల పట్టుకోవాలి సార్.
చేప జల్ల. మీ దగ్గర వలలు ఉన్నాయా? మరి వలలు ఇస్తే పట్టుకుంటారా? ఎక్కడికి వెళ్ళి పట్టుకుంటారు?
కాలువే.
కాలువలోనే.
ఈ కాలమే.
ఈ కాలువలోనే పక్కన కాలువలో పట్టుకొని అమ్ముకుంటారా?
ఏదైనా చెక్కబండి బిక్కబండి ఉంటే ఏదన్నా కాగితాలు బీతాలన్నా ఏరుకునే దానికి కూడా.
ఇప్పుడు మీరు అది అది చెప్పలేదుగా, మీరు చిత్తు కాగితాలు ఏరుతారా?
ఏరుతాం సార్.
ఆ?
ఏరుతాం.
ఆ, మరి మీకు బండ్లు ఉన్నాయా? మూడు చక్రాల బండ్లు?
లేవు సార్.
రిక్షాలు?
లేవు.
మరి బాడుకు తీసుకుంటారా అవి?
బాడికి బాడికి తీసుకుంటే
బాడుకి తీసుకుంటారా?
బాడుకు బాడుకు సార్, లేకుంటే నడిచే
మో- నడిచి
నడిచి వెళ్ళి మోసుకొని వస్తారు.
ఓలే ఇస్తారు సార్ బండి.
ఉమ్, ఏది వాళ్ళు ఇస్తారు, బాడుగు పట్టుకుంటారు. ఎంత బాడుగా?
బాడీ ఎంత ఒక యాభై వంద రూపాయలు ఏం పట్టుకుంటారు సార్.
ఉమ్.
అది కూడా కొందరు ఇస్తారు.
ఒక రోజులో ఎంత జమ చేసి ఇస్తే ఎంత ఇస్తారు మీకు?
అది కేజీ లెక్కన కదా సార్.
కేజీలు లెక్క.
అది ఎన్ని కిలోలు జమ చేస్తారు?
ఆరు వందలు అట్లా వస్తాయి సార్.
రోజుకు ఆరు వందలు వస్తాయా? అన్ని పోనా?
అది ఏరితే అది కూడా.
అది రోజు ఏరాలంటే ఏరలేం సార్.
ఆ ఏరలేని వాళ్ళకి మూడు వందలు, రెండు వందలు, రెండు వందల యాభై అట్టకి ఆ కూలి బాట గిట్టదు సార్.
ఉమ్.
ఏరగల్ల వాళ్ళు
అంటే రైతు కూలి పనులు లేకపోతే పోయి చిత్తు కాగితాలు ఏరేదానికి పోతారు.
వాళ్ళు లేకపోతే చేప పట్టుకుని చేపలు పోతారు.
చేపలు వాళ్ళు పాలైన వాళ్ళు.
పోతారు.
అలవాటు లేని వాళ్ళు బాగాలేరు అన్నమాట, చేపలు పోవాల్సింది.
ఉమ్. మరి ఇప్పుడు ఆ చిత్తు కాగితాలన్నీ ఏరి ఎ- ఎక్కడేస్తారు?
ఐదారు అంగళ్ళు ఐదారు అంగళ్ళు.
ఆ?
సరుకులు కొట్లు ఉన్నాయి.
స- ఆ.
అక్కడ వేసుకుంటాం.
ఇక్కడ రాసపాలెంలోనే. ఉమ్. ఇప్పుడు ఇప్పుడు ప్లాస్టిక్ కవర్లు ఉంటాయి కదా, దానికి ఎంత ఇస్తారా?
అవి వేసుకోరు సార్.
ఆ?
Plastic bottle.
Bottle ఇరవై ఐదు రూపాయలు ఏముంటుంది సార్ కేజీ వచ్చి.
bottle
ఉమ్.
మామూలుగా నా ఎన్ని కేజీలు ఏరుకుంటే అంత.
బాటిళ్ళకి ఇస్తారు. మరి అట్టలు ఏరరా? అట్టలు అట్టలు అట్టలకి ఎంతకి ఇస్తారు? ఎంత ఇస్తారు?
పదిహేను రూపాయలు సార్ నాకు.
కేజీకి పదిహేను రూపాయలు ఇస్తారు. ఆ మాదిరిగా మోసుకొని వెళ్తారు మీరు, మోసుకొని వెళ్ళి అక్కడ వేస్తారు.
అందుకని అలాంటి వాటికి చెక్క బండ్లు అలాంటివి ఇప్పిస్తే మాకు అలాంటి వాటికి పనికొస్తాయి సార్.
ఉమ్. ఎంతమందికి కావాల్సి ఉంటుంది చెక్క బండ్లు?
చెప్పండి.
నాకు మాత్రం కావాలి సార్ చెక్కబండి. అబ్బాయి ఉన్నాడు.
అసలు ఎన్ని కుటుంబాలు ఉన్నాయి ఇక్కడ?
మొత్తం ముప్పై కుటుంబాలు సార్.
ముప్పై కుటుంబాలు.
ముప్పై నాలుగు కుటుంబాలు. ఇప్పుడు అందరూ ఆ పనుల మీద వెళ్ళి ఉండరు.
పనులు ఎందుకు పోయింది సార్?
ఉమ్. ముప్పై నాలుగు మందికి బళ్ళు కావాలా?
అట్లలో కొంతమందికి కొంతమందికి అందరికీ కావాలంటే
సార్ కాదు సార్.
అందరికి కాదు సార్.
ఉమ్.
చేపలు పట్టే వాళ్ళకి సైకాళ్ళు వలలు, చేప బాన వాళ్ళకి ఈ చెక్క బండి.
అంటే చేపలు పట్టుకునేదానికి సైకిల్ వల కావాలి,
సైకిల్ వలలు కావాలా వంద మందికి.
చెక్క బళ్ళు కావాలా?
అంటే ఆ డబ్బాలు అవి ఏరుకొని
వాళ్ళకి చెక్క బండ్లు అలాంటివి ఇస్తే కుర్ర వాళ్ళకన్నా వాళ్ళ
ఇల్లు కావాలన్నా.
అట్లా వచ్చేదన్నా చూడండి సార్ మాకు.
ఇంకొంచెం వస్తాయి. ఒకటి నాదొక ప్రశ్న. ఇప్పుడు నేను చా అంటే దాదాపుగా కొద్ది రోజుల నుంచి చూస్తున్నా మిమ్మల్ని. ఏ ఇప్పుడు మీరు తీసుకొచ్చుకున్న డబ్బుల్లో ఎక్కువ శాతం మీరు గవర్నమెంట్ ఇది మందు బాటిళ్ళకి ఖర్చు పెడుతున్నట్టు అనిపిస్తుంది.
మందు తాగుతారా?
రేపు ఎక్కువ మందు బాటిళ్ళు, గుట్కాలు, పాన్ పరాగులు ఇవి ఉన్నాయి కదా, కైనీలు, అవి వాటికి ఎక్కువ పెడుతున్నారు.
ఉన్నాయి. పెడుతుంటారు సార్.
తర్వాత ఇటు చూడండి, ఇప్పుడు కొద్దిగా మేలు. ఇప్పుడు అంతకుముందు వచ్చినప్పుడు అంతా ఇక్కడ చాలా గలీజ్గా ఉండేది, ఇప్పుడు కాస్త శుభ్రంగా ఉన్నారు. ఇంకా నీళ్ళు వచ్చినాయి కాబట్టి ఇవాళే నీళ్ళ ట్యాంక్ కట్టారు కాబట్టి ఇంకా స్నానాలు చేయాలా, తర్వాత వచ్చేసి బట్టలు ఉతుక్కోవాలా, ఇవన్నీ చేయాలా. మీకు వచ్చిన డబ్బులు ఏంటంటే మీ ఇంట్లో వస్తువులు కొనుక్కోవడానికి, పిల్లలకి బట్టలు, బొచ్చలు, అర్థమైందా? తర్వాత సబ్బులు. ఇప్పుడు ఈ అబ్బాయి చూడు జుట్టు ఎట్ట పెట్టుకున్నాడు, తలకు నూనె, ఇట్లాంటివన్నీ కొనుక్కునేదానికి ఖర్చు పెట్టాలి. గుట్కాలకి, తర్వాత వచ్చేసి కైనీలకి, మందుకి, దానికి పెట్టే తగ్గించుకోవాలి. ఒకేసారి మానేయమని చెప్పడంలే, దాన్ని తగ్గించుకొని ఇట్లాంటి వస్తువులు కొనండి. అర్థమవుతుందా? ఇప్పుడు చూడు, ఈమె చలికి ఆ బిడ్డకి స్వెటర్ కొన్నది.
స్వెటర్ కొన్నా.
అట్లా ఇప్పుడు ఇప్పుడు నీకు ఈ పిల్ల వయసు నాకు తెలిసి పదిహేను ఏళ్ళు పదహారేళ్ళ లోపలే ఉంటుంది. అప్పుడే బిడ్డను కనేసింది. పిల్లకాయల్ని ఏ మీకు అన్నీ మీరు చెప్పినట్టన్నీ మేము చేయిస్తాం. మీ పిల్లల్ని చదివించండి, మేము చదివిస్తాం.
అదే పిల్లలు ఉండేవాళ్ళు.
పిల్లలు ఉండేవాళ్ళు మీ మేము తీసుకెళ్ళి మీకు దగ్గరలోనే మూడు పూట్ల అన్నం పెట్టి, బట్టలు, ఆడుకునే వస్తువులు అన్నీ సకలం ఉండే బడిలో చేర్పించి ఏ మిమ్మల్ని తీసుకెళ్ళే దగ్గరుండి చూపించి చేరస్తాం. మీరు వారానికి ఒక తూరో ఒకసారి వెళ్ళి ఏదైనా వండుకుంది తినింది తీసుకెళ్ళి మీకు కలిగింది పెట్టి చూసుకొని రండి. మళ్ళీ పండగలు అట్లాంటివి జరిగినప్పుడు మీకు సెలవులు ఇస్తారు. అప్పుడు పిల్లల్ని తొడుకొచ్చుకొని వాళ్ళకి కావాల్సింది కొనిపెట్టి మళ్ళీ తీసుకెళ్ళి వదలాలి. అప్పుడు వాళ్ళకి ఏంటంటే నలుగురు పిల్లలతో కలిశారనుకో, ఇట్లా లేకుండా శుభ్రంగా ఉండడం, చదువుకోవడం, ఇట్లాంటి అలవాట్లు వస్తాయి. మిమ్మల్ని చూసి వాళ్ళు ఏం చేస్తారంటే, నేను ఒకరోజు ఒక ఊరికి పోతుంటే వర్ష వర్షంలో సూర్యులో నుంచి నీళ్లు పడుతున్నాయి.
ఇంట్లో సూర్యులో నుంచి ఎర్రటి నీళ్లు పడుతున్నాయి. వీళ్ళు క్వార్టర్ బాటిల్లో ఆ నీళ్లు పట్టుకొని గ్లాసులు పోసుకొని ఇదిగో ఇంత ఇంత మాత్రం ఉంటారు పిల్లలు, కూర్చొని తాగుతున్నారు. ఏరా ఏం చేస్తున్నా అంటే మందు కొడుతున్నాం అన్నారు, మందు తాగుతున్నాం అన్నారు. అంటే వాడికి ఎలా తెలిసింది? వాళ్ళ అమ్మా నాన్న తాగేది చూసి వాడికి కూడా ఈ ఇట్లా తాగాలని ప్లాస్టిక్ గ్లాసులు వేసుకొని చెరువు పక్క కూర్చొని తాగుతున్నారు సూర్యు నీళ్ళు, ఎర్ర రంగు నీళ్ళు. అందుకని మీరు మీ పరిస్థితి ఎలాగో ఇలా అయిపోయింది, అర్థమైందా? మీ బిడ్డలనన్నా బాగు చేసుకునేది చూడండి. పోనీ ఇప్పుడు మేము ఇన్ని రోజుల నుంచి వచ్చిన తర్వాత మీకు కావాల్సినటువంటి రేషన్ కార్డులు, ఆధార్ కార్డులు ఇవన్నీ ఇప్పించామా? మీరు మీరు ఇబ్బందుల్లో ఉంటే మీకు బియ్యాలు, పప్పులు, ఈ పట్లు ఇట్లాంటివన్నీ ఇచ్చామా? పోనీ మా మీద ఇప్పుడు మీకు నమ్మకం ఉందా?
ఉంది సార్.
ఇప్పుడు కలెక్టర్ గారికి తీసుకొచ్చి చూపించామా? ఆయన వెంటనే మంచినీళ్ళు, తర్వాత మీ ఇంటి సోట్లు చూడమన్నాడు, కొనిమ్మన్నాడు, ఇల్లు కట్టిమ్మని చెప్పాడు కలెక్టర్ గారు చెప్పారు. ఇవన్నీ జరగాలంటే చేసిన దానికి ఫలితం ఉండాలి. మీ ఇప్పుడు చూడు ఈ జుట్టు ఎట్టుంది ఈ అబ్బాయిది, మీరు శుభ్రంగా ఏంటంటే కత్తిరించి కత్తిరించుకొని దానికి పెట్టాలి డబ్బులు, వాళ్ళకి నూనె పెట్టి.
ఆ అబ్బాయికి అమ్మ నాయన లేరు సార్.
ఆ అబ్బాయికి అమ్మా నాన్న లేరా?
ఉన్నా కూడా పట్టించుకోవట్లేదు. వాళ్ళ నానమ్మ ఉంది, ఆ నానమ్మ కూడా బాగలేదు.
వాళ్ళ అమ్మా నాయన ఎక్కడున్నారు?
వాళ్ళ కొడవలూరు మూలకట్ట సంఘంలో ఉన్నారు.
సార్. నాయన అతను వేరే క్యాస్ట్, ఆడు పుట్టిన తర్వాత ఆయన వదిలేసి వెళ్ళిపోయాడు. వాళ్ళ అమ్మ ఏరే వాడిని చేసుకున్నది.
ఇప్పుడు ఎవరి కాడ ఉన్నాడు?
ఇది ఈమె వాళ్ళ నాయనమ్మ ఈ అమ్మాయి చూసుకుంటుంది.
వాళ్ళ నానమ్మ కాడ ఉన్నాడు. ఆమెకు కూడా బాగలేదు.
చిన్నమ్మ చిన్నమ్మ ఆ ముసలి చేవరి అంకమ్మ, ఆమె ఎనభై ఒక సంవత్సరం ముసలి ఆమె. ఆమె చూసుకుంటా ఈ అమ్మాయిని వచ్చేది.
మరి ఆ అబ్బాయిని మాకు వదలండి, మేము తీసుకెళ్ళి హాస్టల్లో వేసి చదివిస్తాము.
ఆ వాళ్ళు అడగాలి సార్, అది వాళ్ళు వాళ్ళు మనుషులు కాబట్టి వాళ్ళు అడగాలి.
అదే సార్ మాట్లాడండి. చాలా పిల్లకాయలు ఉన్నారు సార్, వీళ్ళందరినీ తీసుకుని పోయి మాట్లాడి.
మరి ఈ పిల్లలందరినీ చదువుకు వదలండి.
ఇట్లా ఉన్నారా ఇంకా?
ఉన్నారు సార్ వీళ్ళంతా పిల్లకాయలు.
అమ్మ నాన్న లేని వాళ్ళు ఉన్నారా?
వాళ్ళు కాదు, ఇలాంటి పిల్లకాయలు అంటే
ఇలాంటి పిల్లగాయలు ఉన్నారా?
ఇలాంటి పిల్లలు ఉన్నారు.
చదువు లేకుండా ఉండే పిల్లకాయలు.
ఇప్పుడు ఆ అబ్బాయి చూడండి, అమ్మా నాన్న ఉండరు, ఆయన శుభ్రంగా పెట్టుకొని ఉన్నాడు. మరి ఇట్లాంటి పిల్లలు ఉంటే తర్వాత కొంచెం ఇబ్బందికరంగా ఉండే పిల్లల్ని వదలండి, రెసిడెన్షియల్ స్కూల్లో వేస్తాము, సరేనా?
నేను ఆడిపించుకోపోతాను.
స్కూల్ పోతావారా?
ఏనాన్న పోతావా స్కూల్కి? ఏం పేరు నీ పేరు? ఆడ ఆడుకునే బొమ్మలు ఉంటాయి, క్యారం బోర్డు ఉంటుంది, ఏ పిల్లల్ని ఆడిస్తారు, బిస్కెట్లు ఇస్తారు, చాక్లెట్ ఇస్తారు, మూడు పూట్ల మీకంటే మంచి భోజనం పెడతారు, నాలుగు జతలు బట్టలు ఇస్తారు. అప్పుడప్పుడు మీరు చూసుకుంటూ రావచ్చు.
తర్వాత రెండవది, ఇప్పుడు మీరు పొదుపు గ్రూపులు చేసుకోవాలి. పొదుపు గ్రూపులు చేసుకొని నెలకు రెండు వందల రూపాయలు పొదుపు గ్రూపులో దాచిపెట్టుకోవాలి. అర్థమైందా? ఆ దాచిపెట్టుకుంటే ఇప్పుడు మీకు చక్కబండ్లు కానీ ఇంకేదన్నా కావాలా ఇప్పిస్తే వచ్చిన ఆదాయంతో ఇప్పుడు ఒక క్వార్టర్ తాగుతుంటే రెండు క్వార్టర్లు తాగుతామని అట్లా చేయకూడదు. ఆదాయం పెరిగితే పొదుపు ఎక్కువ చేయాలి. అర్థమైందా? బాగా మంచి ఆహారం తినండి. కావాలండి మీరు చికెన్ తెచ్చుకోండి తినండి, చేపలు వండుకోండి తినండి, పండ్లు కొనుక్కొచ్చుకొని తినండి, వాటికి పెంచండి డబ్బులు. పొదుపు చేయండి, మంచి ఆహారం తీసుకోండి. అర్థమైందా? శుభ్రంగా ఉండండి, మంచి మంచి బట్టలు కొనుక్కోండి, ట్రంకు పెట్టెలు కొనుక్కోండి, బట్టలు శుభ్రంగా ఉతికి ఆరబెట్టుకొని తర్వాత వాటిని ఏం చేయాలంటే మడత పెట్టి పెట్టుకోండి. ఇళ్లల్లో బీరువాలు కొనుక్కోండి. మీకేం కావాలని మేము తెచ్చిస్తాం. మీరు ముందు పొదుపు చేసి డబ్బులు జాగ్రత్త చేయండి. తర్వాత ఒక్కొక్క మెట్టు దిగి ఒక్కొక్క మెట్టు దిగి ఏ మీరు మీ పిల్లలు లక్షణంగా ఉండాలని మేము ఇంత తాపత్రయపడి ఇంత కష్టపడుతుండేది. అర్థమైందా?
అర్థమైంది సార్.
చేస్తారా అట్లా? మీరు చెప్పినట్టు మీకు ఇంటి స్థలాలు, ఇళ్ళు, ఏ దాని తర్వాత మీకు అందరికి కూడా ముప్పై ఐదు కేజీల కార్డులు వచ్చే విధంగా, అదేవిధంగా మీకు చెక్క బండ్లు తీసేస్తాం, చెత్త ఏరుకొని వచ్చుకొని. తర్వాత ఇట్లాంటి గ్రామాలు చాలా ఉన్నాయి, చెత్త కాలనీలు, వాళ్ళందరికీ కలిపి మీరు కొట్లల్లో వేసేదేదో మన యానాదుల పిల్లలు చదువుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ ద్వారానే ఒక ప్లేస్ పెడతాం. వాళ్ళు మిగతా వాళ్ళకంటే కూడా ఒక రూపాయి ఎక్కువ ఇచ్చేటట్టు చూస్తాం. ఆ వచ్చిన డబ్బంతా పొదుపు చేయాలి, సగం ఖర్చు పెట్టుకోవాలి, సగం దాచిపెట్టుకోవాలి. ఆ దాచిపెట్టుకున్న డబ్బులు సంవత్సరానికి ఒకసారి మీ ఇళ్ళకి కావాల్సిన వస్తువులు మీ పిల్లలకి ఏ లక్షణంగా జాగ్రత్తగా ఉండేటట్టు చూసుకోవాలి. సరేనా? చేద్దాం అట్లా.
చెప్పండి అందరూ ఏం గమనం.
మీకు వలలు అడిగారు, సైకిళ్ళు అడిగారు, చెక్కబళ్ళు అడిగారు, ఈ మూడు అడిగారు కదా. ఇళ్ళ స్థలం, ఇల్లు ఇల్లు రాగానే సరిపోదు, ఇల్లు కట్టుకోవాలి. ఏ మళ్ళా దానికి గవర్నమెంట్ ఇచ్చిన డబ్బులు సరిపోవు. ఇంకా ఏదన్నా పది రూపాయలు పెట్టి ఇంట్లో అలమారాలు చేసుకోవాలి. తర్వాత మీకు గ్యాస్ ఉచితంగా ఇస్తుంది గవర్నమెంటు, గ్యాస్ కనెక్షన్లు తెచ్చుకోవాలి. కట్టెల పొయ్యిలు ఇప్పుడు దొరుకుతున్నాయి, మళ్ళీ వర్షాకాలంలో కట్టెల పొయ్యిలకి ఇబ్బంది కదా. గ్యాస్ కనెక్షన్లు తీసుకోవాలి, బీరువాలు కొనుక్కోవాలి, బట్టలు దాచిపెట్టుకోవాలి, మీ వస్తువులు దాచిపెట్టుకోవాలి, తాళాలు ఇంటికి తాళాలు వేసుకోవాలి, భద్రతకు ఉండాలి. ఇట్లాంటి ఇట్లాంటి గుడిసెల్లో ఏం భద్రత ఉంటుంది? ఇప్పుడు కొంచెం మారి మీరు తలుపులు మేము ఇచ్చిన పట్టలు గిట్టలు కప్పుకున్నారు. మరి ఎంత దారుణంగా ఉండింది.
అవన్నీ చేసుకోవాలా. అప్పుడప్పుడు కూర్చొని, ఇప్పుడు సేనయ్య సార్ వస్తాడు కదా, కూర్చొని నాలుగు మంచి మాటలు తెలుసుకొని పిల్లల్ని చదివించారనుకో. చిన్న ఇప్పుడు చూసాం కదా, చిన్న చిన్న బిడ్డలకు పెళ్ళిళ్ళు చేసేసారు మీరు. అట్లా పెళ్లి చేయకూడదు. పద్దెనిమిది ఏళ్ళు వయసు వచ్చిన దాకా ఆడపిల్లకాయలకి, ఇరవై ఒక్క ఏళ్ళు వచ్చిన దాకా మగపిల్లలకి పెళ్ళిళ్ళు చేయకూడదు. పెళ్ళిళ్ళు చేస్తే కూడా ప్రభుత్వం మీకు డబ్బులు ఇస్తుంది. చిన్నప్పుడు చేస్తే ఏమీ రాదు. తర్వాత పిల్లల్ని, చిన్న బిడ్డల్ని అంగన్వాడికి పంపించాలి, మూడో తరగతి నుంచి హాస్టల్లో చేర్చాలి, అప్పుడప్పుడు వెళ్ళి చ చూపించుకుంటుండాలి. మీరు అట్లా కనుక చేస్తూ ఉంటే మాకు కూడా సంతోషం ఉంటుంది. మిమ్మల్ని మొట్టమొదటి వచ్చినప్పుడు ఎలా ఉండారు, ఇప్పుడు ఎలా ఉండారు అన్ని వీడియోలు తీసి పెడుతున్నా నేను. మళ్ళా మళ్ళా మార్పులు వచ్చేటివి అన్నీ తీసి పెడతాను. మిమ్మల్ని చూసి ఇంకా పది మంది నేర్చుకోవాలి. సరేనా? చేద్దాం అట్లా.
చేద్దాం.
సరే.